ఒక అడవిలో అందమైన చిలుక ఉండేది. పచ్చదనంతో, ఎర్రటి ముక్కుతో, ముద్దుగా పలికే మాటలతో ఆకర్షణీయంగా ఉండేది. కాని ఆ చిలుకకి గర్వం ఎక్కువగా ఉండేది. నేనెంత అందంగా ఉన్నానో చూసారా అంటూ ఇతర పక్షులను చిన్నచూపు చూస్తూ మాట్లాడేది. అందవికారంగా ఉండే గబ్బిలాన్ని చిలుక హేళన చేస్తూ ఉండేది. ఒకరోజు గబ్బిలం అడవిలో ఇంటిని కట్టుకుంటూ ఉండగా చిలుక అక్కడికి వచ్చి, అయ్యో, నువ్వా ఇంటిని కట్టేది? నీకు చీకటిలో దావడం తప్ప ఇంకేం తెలుసు అంటూ తక్కువ చేసి మాట్లాడింది. చిలుక మాటలు పట్టించుకోకుండా గబ్బిలం నిశ్శబ్దంగా తన పని చేసుకుంది. కొన్ని రోజులకు అడవిలో భారీ తుఫాను వచ్చింది. వాన, గాలికి పక్షుల గూళ్ళు చెదిరిపోయాయి. చిలుకకు ఎక్కడికి వెళ్లాలో తెలియక వణికిపోయింది. ఆ సమయంలో అదే గబ్బిలం వచ్చి తన గూడులోకి తీసుకువెళ్ళింది. అలా ఆ చిలుక ప్రాణాలతో బయటపడింది. గబ్బిలం, చిలుక స్నేహితులుగా మారారు. అందానికి ప్రాధాన్యత లేదని, సహాయ గుణం అలవర్చుకోవాలని చిలుక తెలుసుకుంది.